పశ్చిమ ప్రాంత జిల్లా కేంద్రంగా ఎమ్మిగనూరునే ప్రకటించాలి. సి మాల రంగయ్య ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి వినతి పత్రం అందజేత. భౌగోళికంగా వనరుల పరంగా ఎమ్మిగనూరుకే అన్ని అర్హతలు. కర్నూలు జిల్లా వెనుకబడిన పశ్చిమ ప్రాంత అభివృద్ధిని కాంక్షిస్తూ నూతన జిల్లా కేంద్రంగా అన్ని రకాల వసతులు, భౌగోళిక అనుకూలత ఉన్న ఎమ్మిగనూరు పట్టణాన్ని ప్రకటించాలని సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధికార ప్రతినిధి సి రంగయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం పట్టణంలో స్థానిక ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిని కలిసి ఆయన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రంగయ్య మాట్లాడుతూ పశ్చిమ ప్రాంత అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నామని, ఆదోని జిల్లా ఏర్పాటు ఉద్యమానికి తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేస్తూనే ఆదోని, మంత్రాలయం, పత్తికొండ నియోజకవర్గాలకు ఎమ్మిగనూరు మాత్రమే భౌగోళికంగా కేంద్ర బిందువుగా ఉందని గుర్తు చేశారు. ఎమ్మిగనూరు పట్టణ పరిధిలో వేల ఎకరాల ప్రభుత్వ భూమి అందుబాటులో ఉండటం, గాజుల దిన్నె ప్రాజెక్టు ద్వారా తాగునీటి సమస్య శాశ్వతంగా పరిష్కారమే మాజీ ఎమ్మెల్యే బివి మోహన్ రెడ్డి కృషితో ప్రజలకు పుష్కలంగా నీరు అందుతుండటం, విద్య, వైద్య, వాణిజ్యపరంగా పట్టణం వేగంగా అభివృద్ధి చెందుతుండటం వంటి అర్హతలను ఆయన ప్రస్తావించారు. ఇన్ని అర్హతలు ఉన్న ఎమ్మిగనూరుని కాదని ఆదోనిని జిల్లా కేంద్రం చేసి కార్యాలయాల కోసం మాత్రం ఎమ్మిగనూరు భూములను తీసుకుంటామంటే ప్రజలు సహించరని హెచ్చరించారు. ప్రభుత్వం తక్షణమే ఈ విషయాన్ని పరిశీలించి ఎమ్మిగనూరును జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ఎమ్మెల్యేకు ఇచ్చిన వినతి పత్రంలో ఉంది.
ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది ఎమ్మిగనూరు ప్రాంతము స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే వేల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. అదేవిధంగా ఈరోజు వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతము ఎమ్మిగనూరు ప్రాంతము. సస్యశ్యామలంగా ఈరోజు గాజులు తిన్నే ప్రాజెక్టులోనే దాదాపుగా ఈరోజు ఎమ్మిగనూరులో రెండు పూటల నుంచి మూడు పూటల వరకు కూడా ఈరోజు తాగునీరు దొరుకుతూ ఉంది అంటే అది బివి మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ కృషి ఈరోజు మనం కొనియాడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆదోని జిల్లాగా చేయాలి అనేటువంటి ఆలోచన మంచిదే, దానికి మేమందరం సంఘీభావం తెలుపుతాం. కాకపోతే ఆదోని జిల్లా చేయడానికి ఎమ్మిగనూరు భూములు కావాలంటే మాత్రం ఎమ్మిగనూరు వాసులు ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితి అయితే లేదని మేము ఖరాఖండిగా తెలియజేస్తా ఉన్నాం. ఆదోని జిల్లా చేసినా, ఎమ్మిగనూరు జిల్లా చేసినా, ఏది చేసినా మా పశ్చిమ ప్రాంతము అభివృద్ధి కోసమే మేము సంఘీభావం తెలుపుతా ఉన్నాం. ఖచ్చితంగా మా తరపు నుంచి సంఘీభావం ఉంటుంది. కానీ ఈ యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని ఒకసారి పరిశీలనలో పెట్టాలని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆయన ద్వారా పరిశీలనలోన ఖచ్చితంగా ఎమ్మిగనూరు నెక్స్ట్ ఆప్షన్ ఉందంటే ఎమ్మిగనూరు ఖచ్చితంగా పరిశీలన పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేశాము. ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మిగనూరు ప్రాంతం అయితే ఈ మూడు నియోజకవర్గాలకి కరెక్ట్ అయినటువంటి డిస్టెన్స్ కూడా ఉంటుంది. కాబట్టి కర్నూలుకి ఎంతైతే దూరం ఉంటుందో మళ్ళా నాలుగు నియోజకవర్గాల్లో ఆదోనికి సెంటర్ కాకోకుండా ఎమ్మిగనూరు కరెక్ట్ అయినటువంటి సెంటర్ ప్లేస్ అనే మేము అంతా మాట్లాడినాము, సార్ గారికి కూడా తెలియజేసినాము. తప్పకుండా రాబోయే రోజుల్లో ఒకవేళ ఇక్కడ పరిశీలనలోన పేరు వస్తే మాత్రం తప్పకుండా మా ఎమ్మిగనూరు జిల్లా కావడానికి మేము సంఘీభావం తెలుపుతూ రాబోయే రోజుల్లో మళ్ళా ఉద్యమాన్ని కూడా తీవ్రతరం చేస్తాం. ఖచ్చితంగా ఆదోనికి ఎటువంటి పరిస్థితుల్లో మేము అడ్డు కాదు.
ఆదోనైనా, ఎమ్మిగనూరైనా, మంత్రాలయమైనా, పత్తికొండ అయినా ఏదైనా మన యొక్క పశ్చిమ ప్రాంతం అభివృద్ధి జరగాలి. సో దానికోసమనే ఈరోజు బయటకు వచ్చినటువంటి విషయం ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ భూములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆదోని జిల్లా భూములు మాత్రం ఎమ్మిగనూరు కావాలంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎమ్మిగనూరు వాసులు ఒప్పుకోము. ఒప్పుకోని పరిస్థితుల్లో దీనికి మళ్ళా తిరగబడతామని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాము. ఎమ్మిగనూరు ప్రాంతాన్ని చేయమనండి. ఎమ్మిగనూరు సమస్యాత్మకమైనటువంటి ప్రాంతం ఏం కాదు, చాలా విశాలమైనటువంటి రోడ్లు అయితేనేం, తాగునీరు, సాగునీరు అన్నిటికీ ఈరోజు వేగంగా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఎమ్మిగనూరుని జిల్లా పరిశీలనలో పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. సమతా సైనిక్ దళ్, నా పేరు సి రంగయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి. జై భీమ్.